Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఆర్టిస్ట్ మధుబొమ్మ గీస్తూ ఉంటే అప్పుడే నాగవల్లి వచ్చి కాఫీని ఆ ఆర్ట్ పైన విసిరి కొడుతుంది. దాంతో ఆ ఆర్ట్ మొత్తం కూడా పాడైపోతుంది. ఆర్టిస్ట్ని అక్కడి నుంచి పంపేసిన తర్వాత నాగవల్లి మ్యాడీ దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న ఇది? ఆ చిన్నిని మర్చిపోవాలని చెప్పాను కదా, నువ్వు సంతోషంగా ఉండాలి అంటే ఆ చిన్ని గురించి ఆలోచించొద్దు. ఇంకోసారి ఆ చిన్నిని కలవాలన్న ఆలోచన కూడా నీలో రానివ్వద్దు. అలా అని నాకు మాటివ్వు మ్యాడీ అని అనగానే ఇక మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంట్లో వాళ్ళంతా కూడా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక వరుణ్ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ తప్పనిసరి పరిస్థితుల్లో నాగవల్లికి మాటిస్తాడు. సరేనమ్మా, నాకు నీకంటే మన కుటుంబం కంటే ఏది ఎక్కువ కాదు అని అనగానే ఇక నాగవల్లి, శ్రేయ, లోహిత ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడతారు. చాలు నాన్న చాలు, ఇక నేను ప్రశాంతంగా ఉంటాను. ఇవేవి మనసులో పెట్టుకోకుండా నువ్వు కూడా ప్రశాంతంగా ఉండు, ఆ చిన్నిని మనసులో నుండి తీసేయి అని నాగవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరూ తమ గదుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వరుణ్ మ్యాడీ దగ్గరికి వస్తాడు. ఏంటి బావా ఇలా చేసావేంటి? అత్తకి చిన్నిని మళ్ళీ కలవనని మాటివ్వడం ఏంటి అని అనగానే, తప్పదు బావా, చిన్ని నన్ను ఎంతగానో మోసం చేసింది. వాళ్ళమ్మే మా అమ్మని చంపిందని తెలిసినా కూడా నాతో చెప్పకుండా నన్ను మోసం చేసింది. కానీ మమ్మీ నా కోసం చాలా చేసింది. ఈ కుటుంబం నా కోసం చాలా చేస్తుంది. అందుకోసం నేను చిన్నిని మర్చిపోవాలి, చిన్నిని కలవకుండా ఉండాలి అని అనగానే ఇక వరుణ్ షాక్ అయిపోతాడు. బావా ఏం మాట్లాడుతున్నావు? అవును బావా, నాకిప్పుడు మమ్మీ కంటే కుటుంబం సంతోషం కంటే ఏది ఎక్కువ కాదు అని చెప్పి మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వరుణ్, బావా ఈ మాటలు నీ మనసులో నుండి వచ్చేవి కాదు. నాకెందుకో చిన్ని ఏ తప్పు చేయలేదని అనిపిస్తుంది. అసలు ఇదంతా తెలియాలి అంటే చిన్ని ఎక్కడుందో వెతికి పట్టుకోవాలి. చిన్నిని వెతకనని నువ్వు అత్తకి మాటిచ్చావు, కానీ నేను కాదు. ఇప్పుడు నీకు బదులుగా చిన్నిని నేను వెతుకుతాను. ఎక్కడున్నా చిన్నిని నీ కళ్ళ ముందుకు తీసుకొచ్చి అసలేం జరిగిందో నిజం నిరూపిస్తాను అని వరుణ్ ఆలోచిస్తూ, కానీ ఎలా తెలుసుకోవాలి, చిన్ని ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకోవాలి అనే ఆర్టిస్ట్ని ఇంటికి రమ్మని చెప్పాను. కానీ అత్త మొత్తం పాడు చేసింది. లేదు, ఇలా కాదు, ఇంటికి అతన్ని రమ్మని బదులు నేనే అతని దగ్గరికి వెళ్ళి చిన్ని ఆర్ట్ని వేసి తన గురించి తెలుసుకోవాలి అని వరుణ్ అనుకుంటాడు. నేరుగా ఆ ఆర్టిస్ట్ ఉండే రూమ్ దగ్గరికే వెళ్తాడు. వరుణ్ణి చూసి ఆర్టిస్ట్, ఏంటి సార్ ఇలా వచ్చారేంటి? ఆ రోజు ఆర్ట్ వేస్తుంటే మీ ఇంట్లో వాళ్ళే వద్దని పంపించేశారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. చూడండి, ఇంట్లో ఆర్ట్ వేయడం కుదరడం లేదు, అందుకే ఇక్కడికి వచ్చి నేరుగా ఇక్కడే ఆర్ట్ని వేయ వేయించడానికి వచ్చాను అని అనగానే ఆర్టిస్ట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సార్ మీరు అనేది? అవునండి, నాకు ఆ ఆ ఆర్ట్ ఖచ్చితంగా కావాలి, అది చాలా ఇంపార్టెంట్, దానితో కొన్ని జీవితాలు ముడిపడి ఉన్నాయి. అందుకే మీరు ఈసారి ఎలాగైనా ఆ ఆ అమ్మాయి ఫోటోని పర్ఫెక్ట్గా వేయగలరా అని అనగానే అలాగే సార్ అని ఆర్టిస్ట్ అంటాడు. ఇక వరుణ్ అక్కడే కూర్చొని ఆర్టిస్ట్ గది దగ్గరే చిన్ని బొమ్మని ఆర్ట్ వేయిస్తూ ఉంటాడు. వరుణ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎలాగైనా ఈరోజు చిన్ని గురించి తెలుసుకోవాలి, అసలు చిన్ని ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుంటే తన గురించి వెతకడం చాలా ఈజీ అవుతుంది అని అనుకుంటూ ఉంటాడు. కాసేపటి తర్వాత ఆర్టిస్ట్ చిన్ని బొమ్మని వేస్తాడు. సార్, ఆర్ట్ వేయడం అయిపోయింది సార్, ఒకసారి వచ్చి చూడండి అని అనగానే ఇక వరుణ్ చాలా ఎగ్జైటింగ్గా ఆర్ట్ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. ఇక ఆర్టిస్ట్ వేసిన ఆ ఆర్ట్ని చూసి వరుణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఆ ఆర్ట్లో మధు బొమ్మ ఉంటుంది. అది చూసి వరుణ్కి ఏమీ అర్థం కాదు. ఏంటండి ఈ అమ్మాయి ఫోటో వేశారేంటి అని అనగానే, సార్ మీరు ఇచ్చారు కదా చిన్నప్పుడు ఈ అమ్మాయి ఫోటో, తను పెద్దయ్యాక ఇలాగే ఉంటుంది, ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది అని అనగానే వరుణ్ షాక్ అయిపోతాడు. ఏంటిది అంటే మధునే చిన్నియా? బావ తన కోసం ఇంతలా ఆలోచిస్తున్నా కూడా తను ఎందుకు నిజం చెప్పలేదు అని వరుణ్ అనుకుంటూ ఉంటాడు. చెప్పండి, ఖచ్చితంగా ఈ అమ్మాయి ఇలాగే ఉంటుందా అని అనగానే, చూడండి సార్, ఇప్పుడు నేను చాలా ఆటలు వేశాను, అందులో ఏ ఒక్కటి మిస్ అవ్వలేదు. ఖచ్చితంగా ఈ ఫోన్లో ఉన్న అమ్మాయే ఇప్పుడు పెద్దయ్యాక ఇలా ఉంటుంది. కావాలంటే మీరు కూడా టెస్ట్ చేసుకోండి అని అనగానే వరుణ్ షాక్ అయిపోతాడు. ఇక వరుణ్ మధు మీద కోపంతో రగిలిపోతాడు. అసలు మధు ఎందుకు ఇలా చేసింది? నిజంగానే బావ అనుకుంటున్నట్టు చిన్ని తనని మోసం చేసిందా? లేకపోతే నిజం తెలిసినా కూడా బావ అంత బాధపడుతున్నా కూడా మధు నేనే చిన్నినని ఎందుకు చెప్పలేదు? ఇప్పుడే తెలుసుకోవాలి అని వరుణ్ చాలా కోపంగా మధు ఇంటికే వెళ్తాడు. ఇక వరుణ్ అక్కడికి వెళ్ళేసరికే మధు ఇంట్లో కూర్చొని మ్యాడీ గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక వరుణ్ మధు మధు అని పిలుస్తాడు. అది చూసి మధు, ఏంటి వరుణ్ ఇలా వచ్చావేంటి అని అనగానే, మధు నీతో కాస్త మాట్లాడాలి అని అంటాడు. అది విని మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్, ఏ విషయం గురించి? ఇక్కడ కాదు మధు, నేను ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి, అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అనగానే మధు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి వరుణ్ ఇంత సీరియస్గా ఉన్నాడు? ఒకవేళ లోహి తనకి అబద్ధం చెప్పిందని తెలిసిపోయిందా ఏంటి? ఇప్పుడు ఏం చెయ్యాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక వరుణ్తో పాటే బయటికి వస్తుంది. చెప్పు వరుణ్, ఏ విషయం గురించి నాతో మాట్లాడాలి అంటున్నావు అని అనగానే, ఎందుకు మధు, ఎందుకు మమ్మల్ని అందరినీ ఇంతలా మోసం చేశావు అని అంటాడు. అది విని మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్, నేను మిమ్మల్ని మోసం చేయడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును మధు, నువ్వు మమ్మల్ని అందరినీ మోసం చేశావు. ముఖ్యంగా మ్యాడీ బావని చాలా మోసం చేశావు. మ్యాడీ బావ బాధకి కారణమయ్యావు అని అనగానే, ఏంటి వరుణ్ ఏమంటున్నావు? నేను నేను మ్యాడీని మోసం చేయడం ఏంటి అని అనగానే, లేకపోతే ఏంటి మధు, బావా చిన్నిని ఎంతలా ప్రేమిస్తున్నాడో నీకు తెలుసు కదా అని అనగానే, తెలుసు అని అంటుంది. మరి అంత తెలిసినా కూడా బావ అంతలా బాధపడుతున్నా కూడా నీకు ఎప్పుడైనా నేనే చిన్నినని బావతో చెప్పాలనిపించలేదా అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వరుణ్కి నిజం తెలిసిపోయినందుకు మధు అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది.
ఏంటి వరుణ్, ఏమంటున్నావు నువ్వు? నాకేం అర్థం కావట్లేదు అని అనగానే, నటించకు మధు, నాకు మొత్తం తెలిసిపోయింది. నువ్వే మా బావ ప్రాణంగా ప్రేమించిన చిన్నివని నాకు తెలిసిపోయింది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్, అలా అని ఎవరు చెప్పారు? మ్యాడీ చెప్పాడా అని అనగానే, లేదు మధు, నేను ఒక ఫేమస్ ఆర్టిస్ట్ చేత చిన్నప్పటి నీ ఫోటోని చూపించి పెద్దయ్యాక నువ్వు ఎలా ఉంటావని ఆర్ట్ వేయించాను, ఒకసారి ఈ ఆర్ట్ని చూడు అని ఇక మధు ఆర్ట్ని మధుకి చూపించేసరికే మధు షాక్ అయిపోతుంది. వరుణ్కి అన్ని నిజాలు తెలిసాయని మధు అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటే, ఏంటి మధు, ఎందుకు ఇలా చేశావు? మా బావ నీ కోసం పిచ్చి వల్ల తిరిగాడు, నువ్వు పక్కనే ఉండి కూడా ఎందుకు నిజం చెప్పలేదు అని అనగానే, ఎలా చెప్పమంటావు వరుణ్, ఎలా చెప్పమంటావు? మ్యాడీని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నా చిన్నప్పటి మహినే మ్యాడీ అని తెలవకపోయినా నేను మ్యాడీ పైన ప్రాణంగా ప్రేమని పెంచుకున్నాను. మ్యాడీనే మహి అని తెలిసాక నేను ఈ నిజాన్ని మ్యాడీతో చెప్పాలి అనుకున్నాను. కానీ నాగవల్లి ఆంటీ నా మీద చాలా కోపంగా ఉంది. అలాంటి పరిస్థితితో చెప్పడం కరెక్ట్ కాదని ఆగిపోయాను. మెల్లగా నాగవల్లి గారి కోపం తగ్గాక ఈ నిజం చెప్పాలి అనుకున్నాను. కానీ నాగవల్లి ఆంటీకి నా మీద కోపం పెరుగుతూనే వచ్చింది కానీ తరగలేదు. ఇక ఎలాగో నా తనకి నా మీద కోపం పోదని నిజం చెప్పాలని మ్యాడీ దగ్గరికి వెళ్ళాను. కానీ అప్పటికే మ్యాడీ మనసు మొత్తం కలుషితమైపోయింది. మా అమ్మ వాళ్ళ అమ్మని చంపిందని అపార్థం చేసుకుంటున్నాడు. నా మీద అసహ్యాన్ని ద్వేషాన్ని పెంచుకున్నాడు. అలాంటి మ్యాడీతో నేనే నీ చిన్నినని ఎలా చెప్పమంటావు? అలా చెప్తే మ్యాడీ నన్ను క్షమిస్తాడా? ఇంకా నన్ను అసహించుకుంటాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని మధు ఏడుస్తూ ఉంటే వరుణ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి మధు, ఏమంటున్నావు నువ్వు? అవును వరుణ్, నేను మ్యాడీతో నిజం చెప్పకపోవడానికి ఇదే కారణం. మ్యాడీ మా అమ్మని అపార్థం చేసుకుంటున్నాడు. అసలు మా అమ్మ ఎంత మంచిదో తెలుసా? చీమకి కూడా అపకారం చేయదు. అలాంటి మా అమ్మ మ్యాడీ వాళ్ళ అమ్మని చంపడం ఏంటి అని ఏడుస్తూ ఉంటుంది. మధు, నీకు ఆ విషయాలేవి తెలిసి ఉండవు కదా, పద నేను బావకి అర్థమయ్యేలా చెప్తాను.
మీ ఇద్దరిని నేను కలుపుతాను. నువ్వు బావా నన్ను లోహిని క ఒక్కటి చేసి మా ప్రేమను గెలిపించారు. అలాంటి మీకు ఈ విధంగా రుణం తీర్చుకుంటాను. పదమధు, బావని నేను కన్విన్స్ చేస్తాను అని అనగానే, వద్దు వరుణ్ వద్దు, ఇప్పుడు మ్యాడీని కన్విన్స్ చేయడం కాదు, మ్యాడీకి మా అమ్మ ఏంటో మా అమ్మ గొప్పతనం ఏంటో తెలిసేలా చేయాలి. అప్పుడే నేను మ్యాడీ ముందుకి చిన్నీలా వస్తాను. అంతేకాని మా అమ్మని మ్యాడీ అపార్థం చేసుకున్నంత వరకు నేను ఇలాగే ఉంటాను అని అనగానే వరుణ్ షాక్ అయిపోతాడు. ఏంటి మధు, ఏమంటున్నావు నువ్వు? అవును వరుణ్, మా అమ్మ తప్పు చేసిందని మ్యాడీ నమ్ముతున్నాడు. ముందు మ్యాడీ మనసులో మా అమ్మ గురించిన ఆ ఆలోచన పోగొట్టాలి. అప్పుడే నేను చిన్నిగా మ్యాడీ ముందుకి వస్తాను అని అనగానే వరుణ్ ఆలోచిస్తూ ఉంటాడు. సరే మధు, నీ ఇష్టం. మీ అమ్మ మీద పడ్డ ఆ నింద తొలగిపోయే పోయాకే నువ్వు మ్యాడీ ముందుకి చిన్నీలారా. ఈ విషయంలో నీకు ఎలాంటి సాయం కావాలన్నా నేను చేస్తాను. చూడు మధు, మీ అమ్మ ఏ తప్పు చేయలేదని బావ నమ్ముతాడో లేదో కానీ నేను మాత్రం ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే నీలాంటి గొప్ప కూతుర్ని కన్నది, నిన్ను ఎంతో మంచితనంతో పెంచింది. అలాంటి మనిషి ఒక మనిషి ప్రాణాలు తీస్తుందంటే నేనైతే నమ్మలేను. అప్పుడు ఏం జరిగిందో అదంతా తెలీదు, కానీ నువ్వు ఎలాగైనా మీ అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించి మ్యాడీ బావ మనసులో నీ స్థానాన్ని అలాగే ఉంచుకోవాలి అని అనగానే మధు ఖచ్చితంగా వరుణ్ అని అంటుంది. చూడు మధు, ఈ విషయంలో ఎలాంటి హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు, నేను చేస్తాను. యాజ్ ఏ బ్రదర్గా నీకెప్పుడు నేను తోడుగా ఉంటాను అని అనగానే thank you Varun, thank you so much. ఈ నిజాన్ని మన ఇద్దరి మధ్య ఉండాలి, ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు అని అనగానే అలాగే మధు అని వరుణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మ్యాడీ మధుని కలవడానికి మధు వాళ్ళ ఇంటికి వస్తాడు. మధు వాళ్ళ ఇంట్లో రూప, సుబ్బారావు, చంటి, మధు అందరూ కూడా చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే మధు రూప సుబ్బారావు దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న ఇంకా ఆలోచిస్తున్నారేంటి, త్వరగా బయలుదేరండి, అక్కడ మీకోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు అని అనగానే అప్పుడే మ్యాడీ అక్కడికి వస్తాడు. ఏంటి ఏమైంది, ఇంట్లో అందరూ కూడా అలా సైలెంట్గా ఉన్నారేంటి ఎప్పుడూ గలగలమంటూ సంతోషంగా ఉండేవారు. ఈరోజు ఏమైంది మధు మీ అందరికీ అని అడుగుతాడు. ఇక సుబ్బారావు రూప ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. ఇక మ్యాడీ, ఏంటి మధు అందరూ సైలెంట్గా ఉన్నారేంటి, నువ్వు చెప్పు చంటి అని అనగానే, ఏం లేదు అమెరికా అబ్బాయి, మాకు దూరపు చుట్టాలింట్లో పెళ్ళి ఉంది, ఒక నాలుగైదు రోజులు ఆ పెళ్ళికి వెళ్ళాల్సి వస్తుంది అని అనగానే, దీనికి ఎందుకు ఇంత బాధపడుతున్నారు, హ్యాపీగా వెళ్ళి నాలుగు రోజులు ఎంజాయ్ చేసి రావచ్చు కదా అని అనగానే, కరెక్టే అమెరికా అబ్బాయి, కానీ ఇప్పుడు అక్కకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అక్క ఆ పెళ్ళికి రాలేదు, అక్కని వదిలేసి మీ ముగ్గురమే ఆ పెళ్ళికి ఎలా వెళ్ళాలి, వెళ్ళకపోతే వాళ్ళు బాధపడతారు, అక్కని వదిలి వెళ్ళాలంటే మాకు బాధగా ఉంది, అందుకే ఇంట్లో అందరం ఇలా ఆలోచిస్తూ ఉన్నాము అని అనగానే ఇక మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడు. మధు, అమ్మా నాన్న మీరు వెళ్ళిరండి, నేనుంటాను కదా, నాకేంటి భయం అని అంటుంది. ఏంటమ్మా నిన్నింట్లో ఒక్కదాన్నే ఉంచి మేము ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళామా చెప్పు, పైగా ఆడపిల్లవి, రోజులు అసలే బాగోలేవు, నిన్ను ఒంటరిగా వదిలేసి మేమక్కడ ప్రశాంతంగా ఎలా ఉండగలము, అందుకే మేము ఆ పెళ్ళికి వెళ్ళకపోయినా పర్వాలేదు అని అనగానే ఇక మధు అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ, ఆంటీ అయితే ఒక పని చేద్దాం, మీరు హ్యాపీగా పెళ్ళికి వెళ్ళి ఎంజాయ్ చేసిరండి అని అనగానే, అది కాదు బాబు మధు అని అంటూ ఉంటే, ఆంటీ మధు గురించి ఎందుకు మీరు అంత టెన్షన్ పడుతున్నారు, మధుని జాగ్రత్తగా చూసుకోవడానికి నేనున్నాను కదా, మీరు ఊరికి వెళ్ళొచ్చేంత వరకు మధు మా ఇంట్లోనే ఉంటుంది అని అనగానే ఇక సుబ్బారావు రూప చంటీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి బాబు మధు మీ ఇంట్లో ఉంటుందా? అవునాంటీ, తప్పేముంది, మీరు ఊరికి వెళ్ళిరండి, మధు మా ఇంట్లో ఉంటుంది, మా ఇంట్లో అయితే వరుణ్, లోహి, శ్రేయ మేమంతా తన ఫ్రెండ్సే కదా, తనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, తనని జాగ్రత్తగా చూసుకుంటాము అని అనగానే ఇక సుబ్బారావు రూప చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మధు, మ్యాడీ నీకెందుకు ఇబ్బంది, నేను ఒక్కదాన్ని ఉంటాను కదా అని అంటూ ఉంటే మధు, నువ్వు ఒక్కదానివి ఉంటావు, కానీ వాళ్ళ భయాన్ని కూడా అర్థం చేసుకోవాలి కదా, ఒక ఆడపిల్లని ఒంటరిగా వదిలేసి వెళ్ళాలంటే ఏ అమ్మ నాన్నకైనా భయంగానే ఉంటుంది, అందుకే నువ్వేమీ మాట్లాడకుండా ఈ నాలుగు రోజులు మా ఇంట్లో ఉందువు కానిరా అని అంటాడు. ఇక రూపా సుబ్బారావు కూడా, అవునమ్మా బాబు చెప్పింది బాగానే ఉంది, పైగా నువ్వు ఈ బాబు ఇంట్లో ఉంటావంటే మాకు ఇక ఎలాంటి టెన్షన్ భయాలు ఉండవు, ప్రశాంతంగా పెళ్ళికి వెళ్ళి వస్తాము అని అనగానే మధు ఆలోచిస్తూ ఉంటుంది. అవునక్క, నువ్విప్పుడు అమెరికా అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఉంటాను అంటే నేను అమ్మా నాన్న సంతోషంగా పెళ్ళికి వెళ్తాము, లేకపోతే మేం కూడా ఇక్కడే ఉండిపోతాము అని అనగానే మధు ఆలోచిస్తూ ఉంటుంది. సరే అమ్మా, మీ ఇష్టం, నా వల్ల మీరు బాధపడకూడదు, మీరు చెప్పినట్టే నేను మ్యాడీ వాళ్ళ ఇంట్లో ఉంటాను, మీరు హ్యాపీగా పెళ్ళికి వెళ్ళి వచ్చేసేయండి అని అనగానే ఇక అందరూ సంతోషపడుతూ ఉంటారు. మ్యాడీ మధుతో, మధు వెళ్ళి నీ బట్టలు సర్దుకో, మా ఇంటికి వెళ్దాం అని అనగానే మధు సరే మ్యాడీ అని తన గదిలోకి వెళ్ళి బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. ఇప్పుడేం చేయాలి? ఈ నాలుగైదు రోజులు మ్యాడీ ఇంట్లో ఉండాలి, ఎలా అక్కడి మనుషులని ఎలా ఫేస్ చేయాలి అని అనుకుంటూ బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. మరో పక్క దేవా ఇంట్లో దేవా, నాగవల్లి, శ్రేయ, వసంతాలు అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే నాగవల్లి దేవాతో, బావా ఇదే సరైన సమయం, మ్యాడీ ఆ చిన్నిని పూర్తిగా మర్చిపోయాడు, మళ్ళీ ఆ చిన్ని గురించి తన మనసులో ఆలోచన మొదలవ్వకముందే మనం చేయాల్సింది చేసేయాలి. మ్యాడీకి శ్రేయకి ఎంత తొందరగా పెళ్లి జరిపిస్తే అంత మంచిది బావా అని అనగానే నేను కూడా అదే ఆలోచిస్తున్నాను నాగవల్లి, మ్యాడీ మనసు మళ్ళీ మారకముందే శ్రేయతో పెళ్లి జరిపించేయాలి, తర్వాత ఆ చిన్ని వచ్చినా కూడా ఏమీ చేయలేదు అని అనుకుంటూ ఉంటే ఇంకెందుకు ఆలస్యం బామ్మర్ది గారు, మ్యాడీ వచ్చాక మ్యాడీతో ఒక మాట చెప్పి ముహూర్తాలు పెట్టించేయండి అని అనగానే అలాగే అని అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే మ్యాడీ కార్ ఇంటి ముందుకు వచ్చి ఆగుతుంది. అదిగో బావొచ్చాడు అని అనగానే అందరూ సంతోషంగా మ్యాడీ వైపే చూస్తూ ఉంటారు. అప్పుడే మ్యాడీ మధుని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. మధు చేతిలో లగేజ్ ఉండడం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహి అయితే ఇదేంటి డైరెక్ట్గా బ్యాగ్ పట్టుకొనే వచ్చేస్తుంది, ఒకవేళ ఇదే చిన్ని అని మ్యాడీకి తెలిసిపోయి తీసుకొస్తుందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. మ్యాడీ మధుని తీసుకురావడం చూసి వరుణ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.